ఈ సీఏని అసలు నమ్మలేమమ్మా, వద్దు.
మణి, ఎస్పీ గారు నా ముందే మాటిచ్చారు. నాగి ఎక్కడున్నాడో చెప్పమ్మా.
చెప్పు, నాగేశ్వరరావు ఎక్కడున్నాడో చెప్పు.
పెద్ద వచ్చాడు.
ఏ మల్లయ్య, ఏమైంది?
ఆ నాగ్యాడు బనగానపల్లి బ్యాంక్ కొట్టేయడానికి పోయినాడంట. పోలీసులు ఆన్ని పట్టుకోవడానికి పోయినారు.
పోలీసులకి ఎవరా చెప్పారు?
ఇంకెవరు చెప్తారయ్యా, అదిగో ఆడ పెళ్ళమే చెప్పింది.
ఎంత పని చేశాం మని.
బ్యాంకు కొలగొట్టి బంగారు బాగానే తీసుకొచ్చాం. ఇప్పుడు దీన్ని భద్రంగా ఎక్కడ చేర్చాలో అక్కడ చేర్చాలి. బండి ఎక్కడ?
ఇక్కడ బావా.